Homemade bath powder చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు ఇంట్లోనే. వాటికి ఎండబెట్టిన గులాబీ రేకులు, పెసలు, శనగపిండి ఉంటే చాలు. వీటితో ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. మనం పెసలు ఎండబెట్టుకొని ఇలా పౌడర్ చేసుకోవాలి. అలాగే శనగపిండి 4 స్పూన్లు, పెద్ద స్పూన్ అయితే 4 స్పూన్లు శనగపిండి జల్లించుకొని పెట్టుకోవాలి. ఇంకా ఇది గులాబీ రేకుల పొడి, గులాబీ రేకులు పొడి చేసి దాన్ని కూడా జల్లించుకొని పెట్టుకున్నాను. సో ఇవి ఈ మూడు మనం కలుపుకోవాలి. అంతే, మన home made bath powder ready. ఇది చిన్నపిల్లలకి సున్నిపిండిలాగా కూడా యూజ్ చేసుకోవచ్చు. అలాగే బాత్ పౌడర్ని ఇలాగా హోమ్ మేడ్గా ఎలా తయారు చేసుకోవచ్చు ఏంటో చూసారు కదా. అలానే హోమ్ మేడ్ ఫేస్ ప్యాక్ అంతా కూడా నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చూడండి. Thanks for watching.